ఓం శ్రీ సాయిరాం. ప్రబోధ 16. ఆదర్శ విద్యార్థి. విద్యార్థి సమస్త ప్రాణికోటియందు దయ, కరుణ, ప్రేమలు కలిగి ఉండాలి. భూతదయ విద్యార్థికి రెండవ గుణం. ఈ గుణములే లేకున్నా అవిద్యావంతుడగును. భూతదయనే విద్య యొక్క ప్రధాన అర్థం. ఈ అర్థముతోనే వర్తించాలి. జీవరాశుల యందు ద్వేషము కలిగి ఉండిన అట్టి విద్యకు అర్థము లేదు. గీతలో అద్వైష్ఠా సర్వభూతానాం అన్నదానికి ఇదే అర్థము. సర్వజీవి తిరస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఏ జీవిని తిరస్కరించినా బాధించినా భగవంతుని తిరస్కరించినట్లే, భగవంతుని బాధించినట్లే అని గీత పదే పదే ఉపదేశించుచున్నది. ప్రేమ, దయ అను దైవగుణములు కేవలము మానవులకే పరిమితం చేయక సమస్త ప్రాణికోటియందు విస్తరింపజేయాలి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శున చైవశ్య పాకే చ పండితా సమదర్శన అనగా విద్యా వినయములు కలిగిన విద్యావంతుడు గోవునందును, బ్రాహ్మణులయందును, ఏనుగునందును, కుక్కయందును, నీచాతి నీచ స్థితి ఎందున్న వ్యక్తి యందును సమదృష్టి కలిగి ఉండాలని పై శ్లోకమునకు అర్థముగా ఎరిగి సమస్త ప్రాణికోటి యందును దయా ప్రేమలు చూపవలెను. సమదృష్టే శుభదృష్టి. అట్టి శుభదృష్టి కలవాడే నిజమైన విద్యావంతుడు. సమదృష్టి కలవాడు విద్యావంతుడు. సంగదృష్టిని దూరము చేయాలి. ఇటువంటి అత్యున్నత తత్వమునే భారతీయ సంస్కృతి ప్రబోధించినది. ఇంతటి ఉన్నత బోధ మరే విద్యయందును ఏ దేశమునందును కనిపించదు. భారతీయ విద్య విశాలమైన ఉత్కృష్టమైన ఆదర్శమును ప్రబోధించుచున్నది. ఈనాడు అట్టి ఉత్కృష్ట భావమును వీడి సంకుచిత విద్యలను నేర్చి సమాజమునే కలుషితము గావించుచున్న విద్యా విధానము దేశమునకే ప్రమాదము. కాన విద్యా విధానములో విశిష్టమైన మార్పులు రావాలి. ఇది గ్రంథము ద్వారా లభించే విషయము కాదు, సంఘ జీవితంలో నేర్వవలసినవే.
మానవునకు మానవునకు మధ్యనున్న సంబంధ బాంధవ్యముతో తెలుసుకొనవలసినదే కాని వ్రాత కోతలతో లభించేవి కావు. ప్రతి విద్యార్థి ప్రతి సందర్భంలో ఉత్తమ ధర్మమేదో, ఉత్తమ ప్రవర్తనమేదో విజ్ఞతతో నిర్ణయించుకుని సమాజాభివృద్ధికి అవసరమయ్యే విధంగా వర్తించాలి. ఏ కారణం లేకుండా ఏదో ఒక సాకు చూపించి ప్రాణులను మాత్రము హింసించరాదు. లోకంలో అన్నిటికంటే ఉత్తమ ధర్మము సమాజ శ్రేయస్సు. దానిని దృష్టిలో ఉంచుకొని అన్యాయంగా, అక్రమంగా అనాచారమునకు దారి తీయరాదు, స్వలాభమునకు గురి కారాదు. విద్యార్థులు ముఖ్యముగా నేర్చుకోవలసినది మరొకటి, అదే శుభ్రత. ఇది రెండు రకములు. ఒకటి బాహ్య శుభ్రత, రెండవది అంతఃశుభ్రత. వీటిలో ఏ ఒకటి లోపించినా ఆ వ్యక్తి ఎందుకు పనికిరాడు. శరీరముపై ధరించు వస్త్రములు, చదువుకొను పుస్తకములు, మరి పరిసర ప్రాంతములు ఇవన్నీ బాహ్య శుభ్రత అనబడును. అనగా లోకరీతిగా మన నిత్య జీవితమునకు సంబంధించిన ప్రతి వస్తువును శుభ్రముగా పెట్టుకోవాలి. పళ్ళు, కళ్ళు మొదలుకొని తిండ్లు, బండ్లు వరకు శుభ్రతను పాటించాలి. దీని వలన ఆరోగ్యము ఏర్పడును. శరీరమును నిత్యము తోమి స్నానమాచరించకున్న దేహములో మురికి ఏర్పడి దురదలు ప్రారంభము కావచ్చును. కొన్ని పుండ్లు బయలుదేరవచ్చును. ఇవి అంటువ్యాధులుగా మారవచ్చును. మన స్థితి హీనముగా ఉండవచ్చును. ఒకటి రెండు డ్రస్సులు మాత్రమే మనకు ప్రాప్తించి ఉండవచ్చును. వాటినైనా శుభ్రంగా పెట్టుకొనవలెను. మురికి చేరకుండా చూచుకొనవలెను. అటులనే మనము నిత్యము చదివే పుస్తకాలు కూడా ఎక్కడంటే అక్కడ పారవేయరాదు. దానిలో అనవసరమైన గీతలు గీయరాదు. వ్రాతైనా వ్రాయరాదు. కాగితమును కూడా పరిశుభ్రపరచుకొనవలెను. వాటి శుభ్రత 10 మంది మెచ్చుకొను రీతిగా ఉండాలి. దుర్గంధమును చేకూర్చుకోరాదు. సర్వుల ప్రేమకు పాత్రులు కావలెను. తాను నివసించు పరిసరములను ఊడ్చి తన గదిని తాను శుభ్రముగా పెట్టుకొనవలెను. గదియందు అసభ్యమైన చిత్రములను వేలాడదీయరాదు. ఆదర్శము, ఉత్తమ భావములను అందించే చిత్రములనే తన గదిలో వేసుకొనవలెను. ఎంత సంపద ఉన్నప్పటికీ ఆరోగ్యము గనక సరిగా లేకపోయినచో జీవితమున సుఖముండదు. సంపదను తనివితీరా అనుభవించలేడు. తింటే ఆయాసము, తినకపోతే నీరసము. అంతకన్నా సుఖమే మాత్రము ఉండదు. కనుక బాహ్య శుభ్రత జీవితమును ఆనందముగా అనుభవింపజేయును.
ఇక అంతఃశుభ్రత అనగా లోపలనున్న మనస్సును, బుద్ధిని కూడా ప్రశాంతంగా పవిత్రంగా ఉంచుకోవలెను. భావములు అపవిత్రము, అశాంతి సంబంధమైనవే అయినను తాను శాంతిని అనుభవించలేడు, సౌఖ్యమును అందుకోలేడు. మనసు మలినమైతే భావాలు మలినమే అగును. మనసు కలుషితము కాకుండా చేసుకొనుటకు ఎదుటివారి పరిస్థితులను, ప్రవర్తనలను చక్కగా వివేకంగా విచారించి సక్రమమైన మార్గాన్ని నిర్ణయించుకోవలసి ఉండును. తొందరపాటు గాని అనుకరణ గాని మంచిది కాదు. విజ్ఞతతో, విచారణతో మన హృదయాన్ని మనము చూడాలి కాని ఏదో ఎదుటివాడు అందంగా తలంచుచున్నాడు గదా అని మనము కూడా దానిని అనుసరించరాదు. అనుకరణ నీచమైనది, బలహీనమైనది, అజ్ఞానముతో కూడినది, అవిద్య ప్రభావమైనది. అది గొర్రె లక్షణము. మానవులుగా పుట్టి విద్యావంతుడుగా చలామణి అవుతూ గొర్రె మాదిరి పరుల మనసును అనుసరించి గాని, పరుల మాటలు వినిగాని మన మనసులను మాలిన్యము చేసుకోరాదు. అనేకము వ్యక్తిగతమైన విషయములుగా ఉండవచ్చును, లేక పరస్పర ద్వేషభావములతో కూడి ఉండవచ్చును. అలాంటి ఇతర భావములను మనమెందుకు అనుసరించవలెను? కాని మన భావములు పరుల భావములతో జంట చేయరాదు. మన పవిత్రతను, మన విశ్వాసమును, మన అనుభవమును మనము విడనాడరాదు. నమ్మకమునకు కారణములుండవు, అవి వారి వారి భావములతో చేరియుండును. క్రోధ, ద్వేష, అసూయాదులతో దుర్మార్గమునకు గురికారాదు. విద్యార్థులకు విశాలమైన భావములు ఉండవలెను, కృతజ్ఞత తత్వములో చేరవలెను. అప్పుడే అట్టివారు ఉత్తమాధిపత్యమునకు అధికారి కాగలరు. అట్టివారినే సమాజము కూడా గౌరవించును. స్వార్థ భావములు, సంకుచిత భావములు పక్కకు నెట్టవలెను.